మధ్యతరగతి వారికి నాణ్యమైన విద్య అందని ద్రాక్షగా మారిందంటూ ఓ తండ్రి నెట్టింట ఆవేదన వ్యక్తం చేశాడు. తన కూతుర్ని చేర్పించాలనుకుంటున్న స్కూల్లో ఒకటో తరగతి ఫీజు ఏకంగా 4,27,000 రూపాయలని వాపోయాడు. నెట్టింట ఆయన పెట్టిన పోస్టు ప్రస్తుతం వైరల్గా మారింది. తాము ఇదే పరిస్థితి ఎదుర్కొంటున్నామంటూ అనేక మంది తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. జైపూర్కి చెందిన రిషబ్ జైన్ భారీ స్కూల్ ఫీజు గురించి చెప్తూ ఈ పోస్ట్ పెట్టారు. తన కూతురు ఒకటో తరగతిలోకి రానుందని ఆయన చెప్పుకొచ్చారు. చిన్నారి కోసం ఓ స్కూల్ని ఎంపిక చేసినట్లు కూడా చెప్పారు. అయితే అక్కడ ఒకటో తరగతికే 4,27,000 రూపాయలు చెల్లించాల్సి వస్తోందని వాపోయారు. దేశంలో మిడిల్ క్లాస్ వారికి నాణ్యమైన విద్య ఓ లగ్జరీగా మారిపోయిందని, ఇతర స్కూళ్లల్లో కూడా ఇదే స్థాయిలో ఫీజులు ఉన్నాయని పోస్ట్లో రాసుకొచ్చారు రిషబ్. ఒకటో తరగతిలో చేర్పించేందుకు రిజిస్ట్రేషన్ ఫీజు 2,000 రూపాయలని, అడ్మిషన్ ఫీజు కోసం మరో 40,000, రిఫండబుల్ క్యాష్ మనీ 5,000, వార్షిక ఫీజు 2.52 లక్షలు, బస్ ఛార్జీలు 1.08 లక్షలు, బుక్స్, యూనిఫామ్ 20,000, మొత్తం కలిపితే సంవత్సరానికి 4.27 లక్షలని ఆవేదన వ్యక్తం చేశారు. ఏటా 20 లక్షలు సంపాదిస్తున్న వారు కూడా ఈ స్కూల్లో తమ పిల్లల్ని చదివించేందుకు వెనకాడతారని అన్నారు. జీతం నుంచి 50% ఆదాయ పన్ను, జీఎస్టీ, పెట్రోల్పై VAT, road tax, toll tax, professional tax, capital gain tax, land registration ఛార్జీలు తదితరాల కింద కేంద్ర ప్రభుత్వం లాగేసుకుంటుంది. ఇది కాక టర్మ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియంలు, పీఎఫ్, ఎన్పీఎస్ వంటివి కట్టుకోవాలి. ఇక ఏటా 20 లక్షల ఇన్కమ్ ఉన్నవారు 30% ప్లసెస్ పన్ను కేటగిరీ పరిధిలోకి వస్తారు. కాబట్టి ప్రభుత్వ సంక్షేమ పథకాల పరిధిలోకి రారు. ఇలా అని ధనికులకు లభించే ఇతర ఉచితాలు లేదా లోన్ల మాఫీ వంటివేవి వీళ్లకు రావు అని వాపోయాడు. ఇవన్నీ పోగా మిగిలిన 10 లక్షల్లో తిండి, బట్టలు, రెంటు లేదా ఈఎంఐలు, పిల్లల స్కూల్ ఫీజులు వంటివి కట్టుకోవాలి అంటూ అతడు తన పోస్టును ముగించాడు. కొద్ది రోజులుగా నెట్టింట ట్రెండింగ్లో ఉన్న ఈ పోస్టుకు మిలియన్ల కొద్దీ వ్యూస్ వస్తున్నాయి. అనేక మంది రిషబ్ అభిప్రాయాలతో ఏకీభవించారు. ఇంత డబ్బు వెచ్చించినా నాణ్యమైన విద్య దొరుకుతుందన్న గ్యారంటీ లేదు. లాభాపేక్ష రహిత సంస్థలుగా ప్రభుత్వం వద్ద రిజిస్టర్ అయిన ఈ స్కూళ్లు తల్లిదండ్రుల వద్ద మాత్రం భారీగా డబ్బులు దండుకుంటున్నాయని చెప్పుకొచ్చారు. ఇలా రకరకాల కామెంట్స్ ఈ మధ్య ఉదంతం ప్రస్తుతం ట్రెండింగ్లో కొనసాగుతోంది.